విక్రమ్ గౌడ్ కాల్పుల కేసు మిస్టరీ వీడిపోయింది. పోలీసులు అనుమానించినట్టుగానే కాల్పులు డ్రామాగా తేలిపోయింది. అప్పుల బారి నుంచి తప్పించుకునేందుకే సుపారీ గ్యాంగ్తో విక్రమ్ గౌడే తనపై కాల్పులు జరిపించుకున్నాడు. ఇందుకోసం ముగ్గురు వ్యక్తులను పురమాయించాడు. అనంతపురానికి చెందిన ఆ ముగ్గురిని బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితులు రాజశేఖర్, మురళి, రాజులను హైదరాబాద్ తీసుకొస్తున్నారు. విక్రమ్పై కాల్పులకు ఉపయోగించిన తుపాకీని కూడా సీజ్ చేశారు. గత నెల 28వ తేదీ తెల్లవారుజామున ఫిలింనగర్ నివాసంలో విక్రమ్ గౌడ్పై కాల్పులు జరిగాయన్న వార్త కలకలం సృష్టించింది. మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ తనయుడు విక్రమ్ గౌడ్పై ఎవరు కాల్పులు జరిపారు, ఎందుకు జరిపారన్నది మిస్టరీగా మారింది. ఘటనా స్థలాన్ని పరిశీలించి క్లూస్ సేకరించిన పోలీసులు కేసును ఛాలెంజ్గా తీసుకున్నారు. అదే సమయంలో ఎన్నో అనుమానాలు వ్యక్తం చేశారు. ఐసీయూలో చికిత్స పొందిన 2 రోజులు విక్రమ్ గౌడ్ నోరు విప్పలేదు. ఆయన భార్య షిఫాలి చెప్పేదానికి, సెక్యూరిటీ గార్డు చెప్పిన దానికి, విక్రమ్ గౌడ్ చెప్పిన దానికి పొంతం లేకుండా పోయింది. విక్రమ్ కేసులో మిస్టరీ వీడుతోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ శర్మ అందిస్తారు. శర్మ,
విక్రమ్ గౌడ్ రీల్ మీద సినిమా ఎలా తీయాలో తెలుసు, ఎందుకంటే గతంలో 2-3 పెద్ద సినిమాలు కూడా తీశాడు. కానీ రియల్ లైఫ్ లో కూడా అలాంటి సీన్నే తీయాలనుకున్నాడు, అలాంటి సంఘటననే పోలీసులకు చెప్పి నమ్మించాలనుకున్నాడు. కానీ ఫెయిల్ అయ్యాడు. పోలీసుల దగ్గర అతని ఆటలు, అతడు చెప్పినటువంటి కథలు ఎక్కడా కూడా పనిచేయలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమైనటువంటి పరిస్థితి. తన పైన ఎవరో కాల్పులు జరిపి పారిపోయారు అని సంఘటన జరిగిన 24 గంటల తర్వాత పోలీసుల ముందు చెప్పాడు. కానీ అదంతా ఫేక్ అని తేలిపోయింది. స్పాట్ను, ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ను చూసిన తర్వాత ఫోరెన్సిక్ నిపుణులు కానీ పోలీసులు కానీ చూసిన తర్వాత ఇది ఎక్కడా కూడా అతని పైన వేరే వ్యక్తులు కాల్పులు జరపలేదు, అతనికి అతడే తన రివాల్వర్తో కాల్చుకొని ఈ ఘాతుకానికి పాటుపడ్డాడు అనేటువంటిది మొదట అంచనాకు వచ్చారు. ఆ తర్వాత ఎందుకు చేశాడని పరిశీలించిన తర్వాత అతడు భారీ స్థాయిలో అప్పులు చేశాడు. ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ ఎవరైతే అప్పులు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా కొద్ది రోజులు డ్రాగాన్ చేయాలి, ఆ ఒత్తిడి నుంచి తప్పించుకోవాలన్నది ఒక వ్యూహం. రెండోది, తన తండ్రిని మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ తన తండ్రిని బెదిరించడం ద్వారా కొంత డబ్బును అతడి నుంచి లాగవచ్చు అనేది రెండో వ్యూహం. ఈ రెండు కారణాలతోనే అతడు ఈ డ్రామాకు పాల్పడినట్టు తెలుస్తోంది. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ప్రొడక్షన్ మొత్తం a story of Vikram Goud, story by Vikram Goud అనేటువంటి సినిమా లాగా దీన్ని కూడా చేయాలని భావించాడు. కానీ అట్టర్లీ ఫెయిల్యూర్ అయినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపించింది. ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు లోతుగా జరిపారు. అయితే వాళ్ళు మొదటి నుంచి కూడా తమ పైన ఎవరో కాల్పులు జరిపారనేటువంటి కోణంలోనే పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. కానీ పోలీసులు ఇదంతా ఫేక్ అని తెలుసుకున్న తర్వాత రెండో కోణం వైపు దృష్టి సారించారు. అతని మొబైల్స్ కాల్ హిస్టరీ తీసిన తర్వాత అందులో అతడు ఆ రాత్రి ఎవరెవరితో మాట్లాడాడు, ఎవరెవరితో సంభాషణలు జరిపాడనేటువంటి కోణంలో విచారిస్తే ఆ మధ్యరాత్రి ఆ సంఘటన జరగడానికి కొద్ది గంటల ముందు ఎవరెవరితో మాట్లాడారనేటువంటి కాల్ డేటాను విశ్లేషించిన తర్వాత వాళ్ళ టవర్ లొకేషన్ ఆధారంగా వాళ్ళు ఎక్కడున్నారో గుర్తించారు. వాళ్లతో కూడా మాట్లాడిన సందర్భంలో ఈ విక్రమ్కు వాళ్లకు సంబంధాలు ఉన్నాయి అనేటువంటిది తేలింది. ఆ కోణంలోనే కర్ణాటక వెళ్ళిన తర్వాత అక్కడ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే వాళ్ళు అత్యంత సమీప బంధువులా, లేకుంటే ఇతనికి స్నేహితులా, లేదంటే సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, ఇతని తండ్రి రాజకీయ నాయకుడిగా ఉన్నారు, ఇతను కూడా గతంలో మేయర్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి అతనికి సంబంధించినటువంటి అనుచరుల రాజు, అలాగే రాజశేఖర్, మురళి, ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకొని కాసేపట్లో హైదరాబాద్కు తీసుకువచ్చి విచారణ జరుపుతారు. ఇంకొకటి, ఈ కేసులో మిస్టరీగా మారినటువంటి ట్విస్ట్ గా ఉన్నటువంటి ఆ తుపాకీని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తుపాకీ గన్ పౌడర్ ఏదైతే ఉందో అతని శరీరం పైన, అతని షర్ట్ పైన కూడా పడింది. దాన్ని కూడా స్వాధీనం చేసుకుని టాలీ చేస్తే తేలిపోయినట్టు తెలిసింది. అలాగే ఏదైతే ఈ బుల్లెట్ ఉందో బుల్లెట్ పౌడరు, అలాగే అతడి షర్ట్ పైన పడినటువంటి పౌడర్ రెండు మ్యాచ్ అయినట్టు కూడా తెలుస్తోంది. కాబట్టి కాసేపట్లో వాళ్ళిద్దరిని ముగ్గురిని కూడా హైదరాబాద్కు తరలిస్తారు. విచారిస్తే అసలు ఇప్పుడు ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే ఇందులో మొదటి నుంచి అతడు తనకు తానే కాల్పులకు పాల్పడ్డాడు, కాల్చుకున్నాడు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. కానీ మరి వాళ్ళ ద్వారా ఏమైనా కాల్చుకునేటువంటి ప్రయత్నం చేశాడనేటువంటిది, ఆ చేసి ఈ డ్రామా ఆడాడా, తుపాకీ వాళ్ళకే ఇచ్చి కర్ణాటక పంపించాడా అనేటువంటిది ఒక చిన్న ట్విస్ట్ ఉంది. కాబట్టి అది తేలాలంటే వాళ్లను హైదరాబాద్కి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో తమదైన స్టైల్లో పోలీసులు విచారిస్తే అసలు విషయాలు వెలుగు చూస్తాయి. మొత్తానికి 3 రోజుల ఈ మిస్టరీ ఎపిసోడ్కు ఎండు పడినట్టే భావించాలి. ఇవాళ పూర్తి వివరాలు మీడియాకు పోలీసులు చెప్పే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.
బి శర్మ, ఈ మూడు డిఫరెంట్ స్టేట్మెంట్స్ లో విక్రమ్ గౌడ్ చెప్పిన దానికి, షిఫాలి తన భార్య చెప్పిన దానికి, అలాగే వాచ్మెన్ చెప్పిన దానికి పొంతం లేకపోవడం అంటే షిఫాలికి మొత్తం వ్యవహారం తెలిసి ఉండవచ్చా, లేకపోతే కేవలం విక్రమ్ గౌడ్ మాత్రమే ఈ ప్లాన్ లో భాగస్తుడా?
ఋషి, అంటే మనం మొదటి నుంచి కూడా చూస్తూ వచ్చాం, పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో కూడా షిఫాలి తన భర్త పైన ఎవరో ఆగంతకులు వచ్చి కాల్పులు జరిపారు అనేటువంటి విషయం చెప్పారు. అంతకు ముందు అతడు తన ఆ మెయిన్ డోర్ తలుపులు తెరిచి ఉంచాలి అనేటువంటి విషయం చెప్పారు. మరి ఆమె పై రూమ్ లో ఏదైతే ఆ దర్గాకు వెళ్ళేటువంటి క్రమంలో రెడీ అవుతున్నటువంటి క్రమంలో అరుపులు విన్న తర్వాత ఆమె కిందికి వచ్చింది. ఆ సమయంలోనే మరి ఆ ముగ్గురు కూడా ఒకరు బయట ఉండి ఇద్దరు వ్యక్తులు లోపలికి వచ్చారా, లేదంటే ఒక వ్యక్తే లోపలికి వచ్చి ఇద్దరు బయట ఉండి ఆ తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత పారిపోయారా తుపాకీ తీసుకొని అనేటువంటి విషయం కూడా క్లారిటీ రావాల్సి ఉంది. కాబట్టి ఈ సంఘటనకు మరి తెలుసా ఆమెకు, తెలియకుండానే ఇదంతా జరిగిందా? మరి ఆమెకు కూడా అతడు భారీ స్థాయిలోనే పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు అప్పులు చేశాడనేటువంటి విషయం తెలుసు. అలాగే తండ్రి ఇచ్చినటువంటి ఇల్లు కూడా అమ్ముకున్నాడనేటువంటి విషయం తెలుసు. ఆ తర్వాత భారీ స్థాయిలో సినిమా ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టి మరి దానికి సంబంధించినటువంటి నష్టాలు చవిచూస్తాడనేటువంటి విషయం కూడా తెలుసు. ఇతనికి పబ్లో కూడా ఒక పార్ట్నర్షిప్ ఉంది, అందులో కూడా నష్టాలు వచ్చాయనేటువంటి విషయం తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ స్థాయిలో అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ విషయాలన్నీ కూడా భార్యకు తెలుసు. కానీ మరి ఈ కాల్పుల అంశానికి సంబంధించి ఆమెకు తెలుసా తెలియదా అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. కాబట్టి ఆ ట్విస్ట్ కు సంబంధించి పోలీసులు కూడా దాన్ని ఛేదించేటువంటి పనిలో ఉన్నారు. ఒకవేళ ఆమెకు ఇదంతా తెలిసే చేసి ఉంటే, తెలిసే జరిగి ఉంటే ఆమె కూడా ఇందులో నిందితురాలు అవుతారు. ఇప్పుడు తక్షణ కర్తవ్యం వాళ్ళందరినీ ముగ్గురిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నటువంటి ఆ ముగ్గురిని కూడా హైదరాబాద్ తీసుకువచ్చిన తర్వాత విచారణ జరుపుతారు. మొదటి నిందితుడిగా విక్రమ్ ఈ కేసులో ఉండేటువంటి అవకాశం ఉంది. అతడి కనుసైగల్లోనే అతడు తనకు తానే ఈ ఆత్మహత్య యత్నానికి పాల్పడే విధంగా డ్రామా ఆడినటువంటి విషయం ఉంది. కాబట్టి ఇది పోలీసులను పెద్ద ఎత్తున తప్పుదోవ పట్టించడమే. ఆ జరిగినటువంటి సంఘటన వేరు, ఆ తర్వాత పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదు కానీ పోలీసులకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో కానీ అంతా పూర్తిగా తప్పుల తడగా ఆ సంఘటన జరిగిన దానికి అతడు చెప్పిన దానికి ఎక్కడ కూడా పొంతన లేనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపించింది. అదే కోణంలో అనుమానాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి కౌంటర్ గానే పోలీసులు ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇదంతా డ్రామా అని మొదటి నుంచి భావించారు. కానీ వాళ్లకు ఒక ఎవిడెన్స్ కావాలి, ఆధారంతో కనుకనే అతన్ని కౌంటర్ చేయాలని భావించారు. ఆ కోణంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. తుపాకీ కూడా లభించింది. కాబట్టి మరి ఇదంతా డ్రామా అని తేలిపోయింది. కేవలం తండ్రిని బెదిరించడం కోసం అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి విక్రమ్ గౌడ్ ఆ అప్పులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ ఒత్తిడి నుంచి తప్పించుకోవడం కోసమే ఇదంతా సైడ్ ట్రాక్ చేసి ఇదంతా డ్రామా ఆడినట్టు స్పష్టంగా తెలిపోయింది. ఋషి.
శర్మ. గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపలేదు, పగవాళ్లు దాడి చేయలేదు, ఘటనా స్థలంలో గన్, పిస్తోల్ ఏవీ దొరకలేదు. అయినా సరే డ్రామా రక్తి కట్టించారు. విక్రమ్ గౌడ్ కుటుంబం మొత్తం అబద్దాలతో పోలీసులను తప్పుదోవ పట్టించారు. విచారణలో అన్ని నిజాలు తెలుస్తాయన్నారు. కానీ తామాడిన డ్రామా బట్టబయలు కాదనుకున్నారు. కానీ ఎట్టకేలకు నిజం వెలుగు చూసింది. కాల్పులు జరపమన్నది విక్రమ్ గౌడే. ఘటన జరగడానికి కొన్ని గంటల ముందు డీల్కు సుపారీ ఇచ్చింది కూడా అతనే. ప్రాణం పోకుండా జాగ్రత్తగా షూట్ చేయమని చెప్పింది విక్రమ్ గౌడేనని దర్యాప్తులో తేలింది.
వ్యాపార, రాజకీయ, సినీ రంగాల్లో రాణించలేకపోయిన విక్రమ్ గౌడ్ పీకల్లో తప్పుల్లో కూరుకుపోయాడు. తండ్రి ముఖేష్ గౌడ్ నుంచి వస్తున్న ఆస్తులు కూడా కరిగిపోతున్నాయి. అప్పులిచ్చిన వాళ్ళ నుంచి ఒత్తిళ్లు పెరిగిపోయాయి. దీనికి తోడు కుటుంబంలో సమస్యలు. వీటన్నిటి నుంచి బయటపడడానికి ఎంచుకున్న మార్గమే ఇది. పక్కా స్కెచ్ ప్రకారం కాల్పులు జరిగాయి. కానీ సీన్ పండలేదు. క్రైమ్ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన పోలీసులు వెపన్ కోసం వెతికారు. విక్రమ్ గౌడ్ కాల్ డేటా ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. దీంతో కొన్ని రోజుల ముందుగా అతనికి ఓ నెంబర్ నుంచి కాల్స్ ఎక్కువగా రావడం గుర్తించారు. ఎంక్వైరీ చేస్తే ముగ్గురు సభ్యుల ఆ ముఠా జూబ్లీహిల్స్ లోని ఓ గెస్ట్ హౌస్ లో 27వ తేదీ ఉదయం మకాం వేసినట్లు తేలింది. దర్గా దగ్గర అన్నదానం చేయడానికి వెళుతున్న సమయంలో కాల్పులు జరిగాయని చెప్పారు విక్రమ్ గౌడ్ దంపతులు. కానీ అంతకు ముందే సుపారీ గ్యాంగ్ గౌడ్ ఇంట్లోకి ప్రవేశించారు. వారింట్లోకి వచ్చేలా సెక్యూరిటీకి తలుపులు తీసే ఉంచమని చెప్పాడు విక్రమ్ గౌడ్. గెస్ట్ హౌస్ లో సుపారీ గ్యాంగ్ తో అర్ధరాత్రి వరకు మంత్రాలు జరిపి ఇంట్లోకి వస్తూ వస్తూ ఈ మాట చెప్పాడు. పక్కా వ్యూహం ప్రకారం దర్యాప్తు సమయంలో చాలా ఆలస్యంగా నోరు విప్పాడు విక్రమ్ గౌడ్. ఎందుకంటే నిందితులు సేఫ్ జోన్లోకి రాష్ట్రం దాటేసేందుకు మౌనాన్ని ఆశ్రయించాడు. బుల్లెట్లు శరీరంలోకి దూసుకెళ్లిన తీరు, పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఫుటేజ్, సెల్ టవర్ల నుంచి వెళ్లిన కాల్స్ను పరిశీలించిన పోలీసులు ఇదంతా నాటకమే అని తేల్చడంతో కాల్పుల మిస్టరీ వీడిపోయింది. కాసేపట్లో కాల్పులకు సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా దర్యాప్తు చేసిన పోలీసులకు అందుతుంది.